ఓం విఘ్నేశ్వరాయ నమః. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర 43వ అధ్యాయం. అన్నమయ్య తిరుమలలో ఉన్నాడని విని అతని తల్లిదండ్రులు తిరుమలకు వెళ్ళి అతనిని ఇంటికి తిరిగి రమ్మని బ్రతిమిలాడారు. ముందు నిరాకరించినా గాని అన్నమయ్య గురువు ఆనతిపై తాళ్లపాక తిరిగొచ్చాడు. కానీ నిరంతరం భగవద్ధ్యానంలో ఉంటూ స్వామిని కీర్తిస్తూ ఉండేవాడు. అతనికి యుక్త వయసు రాగానే తిమ్మక్క, అక్కమ్మ అనే పడతులతో వివాహం చేశారు అన్నమయ్య తల్లిదండ్రులు. వైవాహిక జీవితంలో పడిన అన్నమయ్య ఒకసారి తన ఇద్దరు భార్యలతో కూడి తిరుమల దర్శించాడు. ఆ సమయంలోనే శ్రీ వెంకటాపతికి రోజుకొక సంకీర్తన వినిపించాలని సంకల్పించాడు. అప్పట్నుంచి అన్నమయ్య పుంకాను పుంకాలుగా కీర్తనలు చెప్పాడు. అతని శిష్యులు వాటిని గానం చేస్తూ తాళపత్రాలకు ఎక్కించసాగారు. తరువాత అన్నమయ్య తన భార్యలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. వారు ముందుగా తమ ఊరిలో చెన్నకేశవుని అర్చించారు. మార్గంలో నందలూరు సౌమ్యనాథుని, ఒంటిమిట్ట రఘురాముని, కడప వెంకటరమణుని, చాగలమర్రి చెన్నకేశవుని దర్శించుకున్నారు. తరువాత నవనరసింహ క్షేత్రమైన అహోబిలం చేరుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని ఆనందించారు. ఆ క్షేత్రాన్ని, తీర్థాన్ని, దైవాన్ని అన్నమయ్య తన కీర్తనలతో స్తుతించాడు. అహోబలమఠ స్థాపనాచార్యుడైన ఆదివరణ్ శఠకోపయతుల వద్ద అన్నమయ్య సకల వైష్ణవాగమాలను అధ్యయనం చేశాడు. అన్నమయ్య దక్షిణాదిన ఎన్నో వైష్ణవ క్షేత్రాలు దర్శించుకున్నాడు. అతని కీర్తనలు అంతటా ప్రసిద్ధం కాజొచ్చాయి. విజయనగర రాజప్రతినిధి దండనాథుడు అయిన సాళ్వ నరసింహరాయలు టంగుటూరు కేంద్రంగా ఆ సీమ పాలనా వ్యవహారాలు చూస్తూ ఉండేవాడు. అతనికి మూరు రాయర గండ అనే బిరుదుండేది. అన్నమయ్య కీర్తనలు, అతని ఆశీర్వచన మహత్యం గురించి విన్న దండనాథుడు తాళపాక వెళ్ళి అన్నమయ్యను దర్శించి అతనితో సాన్నిహిత్యాన్ని పెంచుకున్నాడు. తరువాత అతడు పెనుగొండ ప్రభువైనాక అన్నమయ్యను తన ఆస్థానానికి ఆహ్వానించాడు. రాజప్రాపకం వలన అన్నమయ్య సంగీత ప్రభావము కన్నడ దేశంలో హరిదాస కూటాలలో ప్రసిద్ధమైంది. తరువాత కాలంలో ఆ రాజు అన్నమయ్యను తనపైన కూడా ఒక పదాన్ని వినిపించమని కోరాడట. హరిని కీర్తించే నోట నరుని కీర్తించనని అన్నమయ్య నిరాకరించినందువలన కోపించి రాజు అతనిని చెరసాలలో సంకెళ్లలో ఉంచాడట. రాజస్థానం తనకు తగినది కాదని తెలుసుకుని అన్నమయ్య మళ్లీ తిరుమల చేరాడు. తన శేష జీవితాన్ని స్వామి సన్నిధిలో నిత్యారాధనలో సంకీర్తనా దీక్షలో గడిపాడు. ఈ దశలో బహుశా ఆధ్యాత్మిక సంకీర్తనలు అధికంగా రచించాడు. వెంకటాచలానికి సమీపంలో ఉన్న మరులుంకు అనే అగ్రహారంలో నివసించేవాడు. ఈ సమయంలో రాజ్యంలో కల్లోలాలు చెలరేగాయి. అంతఃకలహాలలో రాజవంశాలు మారాయి. అన్నమయ్య జీవితం పట్ల విరక్తుడై నిత్య సంకీర్తనలతో పొద్దుపుచ్చేవాడు. అతని కీర్తనలోని మహత్యము కథలు కథలుగా వినిన ప్రజలు అతని సంకీర్తనా సేవకు తండోపతండాలుగా రాసాగారు.
ఆ సమయంలోనే పురంధరదాసు తిరుమలకు వచ్చాడు. ఇద్దరు వయోవృద్ధులు, భక్త శ్రేష్ఠులు, విష్ణు సేవా తత్పరులు, సంగీత కళానిధులు. ఒకరినొకరు ఆదరంతో మన్నించుకున్నారు. మీ సంకీర్తనలు పరమ మంత్రాలు, వీటిని వింటే చాలు పాపం పటాపంచలవుతుంది, మీరు సాక్షాత్తు వెంకటాపతి అవతారమే అని పురంధరదాసు అన్నాడట. అప్పుడు అన్నమాచార్యుడు సంజవార్చుకోవటానికి సాక్షాత్తు విఠలునితోనే నీళ్లు తెప్పించుకున్న భాగ్యశాలివి. మీ పాటలు కర్ణాటక సంగీతానికి తొలి పాఠాలు. మిమ్మల్ని చూస్తే పాండురంగని దర్శించుకున్నట్లే అన్నాడట. 95 సంవత్సరాలు పరిపూర్ణ జీవితం గడిపిన అన్నమయ్య దుందుబీనామ సంవత్సరం ఫల్గుణ బహుళ ద్వాదశి నాడు పరమపదించాడు. రాగిరేకుల మీద వ్రాసిన తిథుల కారణంగా అతని జన్మ మరణ దినాలు తెలుస్తున్నాయి. ఇతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఖడ్గమైన నందకాంశ సంభూతుడనే భావన ఉంది. పదకవితా పితామహుడు, సంకీరత్నాచార్యుడు, పంచామగమ సార్వభౌముడు ఇవి అన్నమయ్యకు సమకాలీనులు ఇచ్చిన బిరుదునామాలు. అవసాన కాలంలో తన కొడుకు పెద తిరుమలయ్యను పిలిచి ఇంకా దినమునకు ఒక సంకీర్తన తక్కువ కాకుండా శ్రీనివాసునకు వినిపించే బాధ్యత అతనికి అప్పగించాడట. అధికంగా తెలుగులో పాడిన అతను సంస్కృత పదాలను ఉచితమైన విధంగా వాడాడు. కొన్ని వందల కీర్తనలను సంస్కృతంలో రచించాడు. కొన్ని కీర్తనలలో తమిళ కన్నడ పదాలు కూడా చోటు చేసుకున్నాయి. అన్నమయ్యకు పూర్వము కృష్ణమాచార్యుల వచనాల వంటివి ఉన్నా అవి అంగాంగీ విభాగము లేక అఖండ గద్యధారగా గేయగందులుగా ఉన్నాయి. శివకవుల పదాల గురించి ప్రస్తాపన ఉన్నా అవి అన్నీ తెనాలి రామకృష్ణుని చాటువు. తిరుమల సంకీర్తనా భాండారములో లభించిన రాగిరేకులలో ఒకటి 1922లో 14,000 అన్నమయ్య కీర్తనలు, ఇతర రచనలు లభించిన 2,500 రాగిరేకులు తిరుమల సంకీర్తన భాండాగారంలో లభించాయి. ఇది తిరుమల హుండీకి ఎదురుగా ఉన్న ఒక రాతి ఫలకాల గది. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర 43వ అధ్యాయం సంపూర్ణం.